Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరి కొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా మా ఊర్లో ముగ్గులు అయితే వేసేసారండి. ఇంకా ముగ్గులు వేయడానికి అయితే అందరూ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసుకున్నారండి. ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, టైం ఉందంట. ఇంకా కొంచెం ఊడ్చుకునే వాళ్ళు ఊడ్చుకుంటున్నారు. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేసేసారండి. ఇంకా నేనైతే స్పీడ్లో పెట్టేశానండి. ఇంకా వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదండి, అందుకోసం స్పీడ్లో పెట్టేశాను. ఇంకా నేను మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళకైతే హెల్ప్ చేయడానికైతే వచ్చేసానండి నేను. ఇంకా ఇంకా అందరైతే స్టార్ట్ చేసేసారండి ముగ్గులు అనేవి. ఇంకా వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చే ఇచ్చారండి. ఇంకా నాకైతే అందరివి చాలా బాగా అనిపించాయండి. ఇంకా మనకి ముగ్గు అయితే రాదు కదండి, ఇంకా ఇలా చూసి సంతోషించడమేనండి. ఇంకా వాళ్ళ ప్రైజెస్ అయితే చూద్దామండి. వాళ్ళు ముగ్గులు వేస్తున్నారు కదా. ఇంకా చూడండి శారీస్, షీల్డ్ అండి. చూడండి ఇవైతే ఇచ్చారు. ఏది ఇచ్చినా మన గర్వమే కదండి. మనం చేసే కష్టానికి ప్రతిఫలం ఉంటేనే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే అందరు ముగ్గులు రెడీ అయిపోయాయండి. ఇంక ఇప్పుడైతే ముగ్గులు చూసేద్దామండి. ఇంకా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి చూపిస్తాను, చూసేయండి. ఇంకా నాకైతే ఉండాలనిపించింది కానీ ప్రైజులు ఇచ్చేసే వరకే ఫోర్ అయిపోయిందండి. ఇంకా అన్నం అయితే తినలేదు, అందుకోసమని ఇంకా నేనైతే వచ్చేసాను. నేను వచ్చేసిన తర్వాత ప్రైజులు అనేవి ఇచ్చారంట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చేసానండి. ఇంకా అవి ఇచ్చిన వీడియో అయితే ఇంకా మిస్ అయిపోయిందండి. ఇంకా సరేలే అని ఇంకా ఇదైనా వీడియో ఉంది కదా అని అలా సరిపెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వేశారో ముగ్గులు అనేవి, చాలా బాగున్నాయి కదండి ముగ్గులు అనేవి. నేనైతే స్పీడ్లో పెట్టానండి, మీరైతే ఏమనుకోవద్దు. మీ ఊర్లో కూడా ఇలాగనే ముగ్గులు పోటీలు జరిగితే నాకైతే కామెంట్లో పెట్టండి. ఇంకా సంక్రాంతి వచ్చేసిందంటేనే ముగ్గులండి, ఈ పండగ వచ్చిందంటేనే ముగ్గులు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి.